హాయ్ హలో ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్లో ఎలక్షన్స్ పూర్తి అయిపోయి రిజల్ట్స్ వచ్చేసి 18 రోజులు గడిచినా కూడా ఆంధ్రప్రదేశ్లో రౌడీ రాజ్యంగా కంప్లీట్గా మారిపోయింది. 18 రోజులు అయిపోయినా కూడా ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం కార్యకర్తలు కానీ, తెలుగుదేశం లీడర్లు కానీ, జనసేన కార్యకర్తలు కానీ, జనసేన లీడర్లు కానీ వాళ్ళు చేస్తున్నటువంటి అల్లర్లు చూస్తుంటే నిజంగానే ఆంధ్రప్రదేశ్ మరొక రౌడీ రాజ్యంగా తయారైంది. నిజంగానే ప్రజాస్వామ్యంలో ఓటములు గెలుపు అనేది సహజం, ఎవరికీ శాశ్వతం కాదు గెలుపు అనేది. ప్రతి ఒక్క 5 సంవత్సరాలకి ఎలక్షన్స్ వస్తాయి, ప్రజలు మళ్ళీ ఎన్నుకుంటారు వాళ్ళు నచ్చిన నాయకుడిని. సో అది దృష్టిలో పెట్టుకొని ప్రవర్తించాలి ఏ పార్టీ అయినా సరే. కానీ దానికి పూర్తి విరుద్ధంగా ఇప్పుడు జరుగుతున్నటువంటి ఆంధ్రప్రదేశ్లో దాడులు, ప్రతి ఒక్క వైఎస్ఆర్ కార్యకర్త మీద, ప్రతి వైఎస్ఆర్సీపీ శ్రేణుల వాళ్ళ ఇండ్ల మీద చేస్తున్నటువంటి దాడులు ఏదైతే ఉన్నాయో, తెలుగుదేశం కార్యకర్తలు, తెలుగుదేశం నాయకులు, జనసేన కార్యకర్తలు, జనసేన నాయకులు చేస్తున్నటువంటి దాడులు ఏవైతే ఉన్నాయో నిజంగా ప్రజాస్వామ్యం తలదించుకునేలాగా, సిగ్గుపడేలాగా చేస్తున్నటువంటి లాగా ఉన్నాయి ఇవన్నీ. నిజంగా వీళ్ళకి ఒకటి తెలుసుకోవాలి, ప్రజాస్వామ్యంలో గెలుపు ఓటమి అనేది సహజం, ఎవ్వరికీ శాశ్వతం కాదు. 5 సంవత్సరాలే. ఈ 5 సంవత్సరాల తర్వాత వీళ్ళ భవిష్యత్తు ఎలా ఉంటుందని కూడా ఒకసారి ఆలోచించుకోవాలి దాడులు చేసే ముందు. జగన్మోహన్ రెడ్డి గారు 2019లో గెలిచినప్పుడు వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు కానీ, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు కానీ, వైఎస్ఆర్సీపీ లీడర్లు కానీ వారి యొక్క సంతోషాన్ని, వాళ్ళ యొక్క అభిమానాన్ని వాళ్ళ పార్టీ ఆఫీసుల దగ్గర కానీ, వాళ్ళ ఇళ్ల దగ్గర కానీ వ్యక్తం చేశారే కానీ ఈ విధంగా వెళ్ళి అధికారం వచ్చింది కదా అని చెప్పేసి తెలుగుదేశం పార్టీ కార్యకర్తల ఇళ్ల మీద కానీ, కార్యకర్తల మీద కానీ, అలాగే లీడర్ల వాళ్ళ ఇళ్ల మీద కానీ వెళ్ళి ఎక్కడ కానీ జనసేన కార్యకర్త లీడర్లు కానీ, కార్యకర్తల మీద, లీడర్ల మీద కానీ దాడులు అయితే ఎక్కడ చేయలేదు. నిజంగానే గత 18 రోజుల నుంచి ఇంకా ఆగలేదు, కంటిన్యూస్గా ప్రతిరోజు ఎక్కడో ఒక చోట జరుగుతూనే ఉంది, ప్రతిరోజు జరుగుతూనే ఉన్నాయి దాడులు. నిజంగానే ఏకంగా ఒక ప్రజాప్రతినిధులని కూడా చూడకుండా డైరెక్ట్గా వాళ్ళ ఇళ్ల మీదకి వెళ్ళి అటాకులు చేయడము, కోడిగుడ్లు విసిరివేయడము, రాళ్లతో, గొడ్డళ్లతో, కొడువులతో, అలాగే పెద్ద పెద్ద రాడ్లతో, కత్తులతో వెళ్ళి వాళ్ళని బెదిరించడము, దొరికితే వాళ్ళని పొడిచేయడము, చంపడము, ఏదో ఒకటి చేస్తూనే ఉన్నారు. మీరు ఒకటి గుర్తుపెట్టుకోవాలి, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ, జనసేన పార్టీ కార్యకర్తలు కానీ, లీడర్లు కానీ మీరు ఒకటి గుర్తుపెట్టుకోవాలి, మీకు ప్రజలు అవకాశం ఇచ్చి గెలిపించి మీకు ఇన్ని అత్యధిక మెజారిటీ సీట్లు ఇచ్చారంటే దానికి అర్థం ఏంటి? మీరు ప్రజలకు ఏదో మంచి చేస్తారు, మీ నుంచి ఏదో ఆశిస్తున్నారని ప్రజలు కోరుకుంటున్నారు.
అది మీరు ఆలోచించకుండా మీ కార్యకర్తలు ఈ విధంగా చేస్తుంటే మీరు చెప్పాల్సింది పోయి, వాళ్ళని మందలించాల్సింది పోయి, మీరు కూడా వాళ్ళు ప్రోత్సహించే విధంగా చూసి చూడనట్టుగా పోతున్నారంటే నిజంగా ప్రజాస్వామ్యంలో ఇంకా ఎక్కడ న్యాయం ఉందని చెప్పి భావించాలి చెప్పండి. సరే చేస్తున్నారు, మీరు చేసే ముందు ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి. 5 సంవత్సరాలు మీకు అధికారం ఉంది. ఆ తర్వాత మీరు వస్తారో రారో ప్రజలు నిర్ణయిస్తారు. దాని తర్వాత జరిగే పరిణామాలు కూడా మీరు గుర్తుపెట్టుకొని దాడులు, చంపడాలు, నరకడాలు చేయండి. ఇది మీరు గుర్తుపెట్టుకోండి. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ, లీడర్లు కానీ, జనసేన పార్టీ కార్యకర్తలు కానీ, లీడర్లు కానీ, ఇప్పుడు మీకు అధికారం ఉంది అని చెప్పేసి మీకు ఇష్టం వచ్చినట్టు మీరు బరి తెగించి వేట కొడవళ్లతో, గొడ్డళ్లతో, కత్తులతో వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల మీద, నాయకుల మీద దాడి చేయొచ్చేమో కానీ జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్నటువంటి అభిమానాన్ని మాత్రం మీరు చెడపలేరు, గుర్తుపెట్టుకోండి, చంపలేరు. జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్న అభిమానాన్ని ఒక్క కార్యకర్త మనసులో నుంచి మీరు తీయలేరు. ఆ అభిమానాన్ని మీరు చంపలేరు. అది జగన్మోహన్ రెడ్డి గారికి, జగన్మోహన్ రెడ్డి గారి కార్యకర్త వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీలో ఉన్న కార్యకర్తలకు ఉన్నటువంటి అభిమానం అలాంటిది. మీరు ప్రజల్ని దృష్టిలో పెట్టుకొని, మీకు ఇచ్చిన మ్యాండేట్ని దృష్టిలో పెట్టుకొని ప్రజల్ని, ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధి పటంలో నడిపించండి. ఇంకో విషయం చెప్పాలనుకున్నాను. ఎన్నో చోట్ల, చాలా చోట్ల వైఎస్ఆర్ గారి విగ్రహాలు కూల్చేయడము, పగలగొట్టేయడము, ధ్వంసం చేయడము ఇలాంటివి చేస్తున్నారు. నిజంగా ఇవి చూసినప్పుడు చాలా బాధేస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారు గెలిచినప్పుడు 2014లో 19లో ఇదే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ కానీ ఎన్టీఆర్ విగ్రహాలను ఈ విధంగా చేస్తే ఎక్కడ ప్రోత్సహించారా జగన్మోహన్ రెడ్డి గారు? వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అలా చేశారా? చేయలేదు. ఇక్కడ ఒకటి చెప్పదలుచుకున్నా, మా షర్మిల, నీ కళ్ళల్లో చటవారు ఏమన్నా ఉంటే కొంచెం చూపించుకొని ఆంధ్రప్రదేశ్ ఏం జరుగుతుందో ఒకసారి చూడు. చెప్తుంటావు కదా, నేను వారసురాల్ని, వైఎస్ఆర్ గారికి వారసురాల్ని, నేను నిజమైన వారసురాల్ని అంటావు కదా. ఇప్పుడు ఎక్కడికి పోయావమ్మా నువ్వు వారసురాలు వైఎస్ షర్మిల? ఎక్కడ పోయినావు? అందుకే నీకు చెప్పేది, నీ పేరు వైఎస్ షర్మిల కాదు, మురుసుపల్లి షర్మిల నీ పేరు. కేవలం చంద్రబాబు నాయుడిని గెలిపించడం కోసం ఆ కూటమిని గెలిపించడం కోసం నువ్వు ఇక్కడికి వచ్చి, నువ్వు నర్రెడ్డి సునీత గారు ఇక్కడికి వచ్చి జగన్మోహన్ రెడ్డి గారి మీద అభాండాలు, లేనిపోని ఆరోపణలు చేసి వెళ్ళి కేవలం వాళ్ళని గెలిపించడం కోసం నువ్వు ఇక్కడ అభ్యర్థిని నిలబెట్టి ఓట్లని చీలగొట్టాలని చెప్పి వాళ్ళని గెలిపించడం సరే, ఓకే, అది నీ ఇష్టం. కానీ ఇక్కడ జరుగుతున్నటువంటి విషయాల మీద ఎందుకు నోరు విప్పడం లేదు? విప్పినావు, ఏం ప్రయోజనం? మాటకు వరుసకు ఎంతోమంది వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు సోషల్ మీడియాలో చెప్పిన తర్వాత సోషల్ మీడియా ముందరకు వచ్చి ఇలా జరగడం తప్పు, దీన్ని ఖండిస్తున్నాను అని మాత్రమే చెప్పావే కానీ ఎక్కడైనా కానీ కంప్లైంట్ ఇచ్చావా? ఈ విధంగా చేశారు, వైఎస్ఆర్ విగ్రహాలు ఈ విధంగా ధ్వంసం చేశారు అని ఎక్కడ నువ్వు కంప్లైంట్ ఇచ్చావా? ఒక పోలీస్ స్టేషన్లోనైనా కంప్లైంట్ ఇచ్చావా? ఇవ్వలేదు. సో దీన్ని బట్టి ఏమర్థమవుతుంది? నువ్వు చంద్రబాబు నాయుడు గారి పెంచుతున్నటువంటి కుక్కవి, గుర్తుపెట్టుకో. నువ్వు జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడే నైతిక హక్కు నీకు లేదు, అది తెలుసుకొని మాట్లాడు. జగన్మోహన్ రెడ్డి గారు నిజమైన వారసుడు వైఎస్ఆర్ గారికి. ఇంకా చాలా చెప్పాలి విషయాలు. వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ శ్రేణులకి, కార్యకర్తలకి, ప్రతి ఒక్కరికి ఎవ్వరూ అధైర్యపడవద్దు. ప్రజల తరపున నిలబడదాం, ప్రజల తరపున పోరాడదాం, మన ఊర్లలో జరుగుతున్నటువంటి అన్యాయాల్ని ప్రశ్నించుదాం. జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి అభివృద్ధి కానీ సంక్షేమం కానీ రెండు మన కళ్ళ ముందు ఉన్నాయి. మనం గొప్పగా చెప్పుకోగలం, మన లీడర్ చెప్పింది చేశాడు, చెప్పినట్టు చేశాడు, ఏదైతే చెప్పాడో అది చేసి చూపించాడు అని చెప్పుకో విధంగా పరిపాలన అందించాడు గత 5 సంవత్సరాల్లో. వీళ్ళలాగా రాక్షస పరిపాలన అయితే చేయలేదు. ప్రతి ఒక్కటి మన ఊర్లలోనే మన కళ్ళకు కనపడినట్టు చూస్తున్నాం మనం ప్రతిరోజు నిద్ర లేవగానే. రైతు భరోసాలు, ఆరోగ్య కేంద్రాలు, సచివాలయాలు, నాడు నేడు కింద స్కూల్స్, లైబ్రరీసు ప్రతి ఒక్కటి చూస్తున్నాం మనము. సో మనం అధైర్యపడాల్సిన అవసరం లేదు. మనకు ప్రజలు ఇచ్చిన మ్యాండేట్ మనకు కేవలం 11 సీట్లే కావచ్చు, 4 ఎంపీ సీట్లే కావచ్చు, కానీ 39% పైన ఓట్ షేరింగ్ మనకు వచ్చింది. అంటే దాదాపు 40% ఓట్స్ మనకు వచ్చాయి. అంతమంది జనాలు మమ్మల్ని నమ్ముకొని, జగన్మోహన్ రెడ్డి గారిని నమ్ముకొని, వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీని నమ్ముకొని ఉన్నారు. సో వాళ్ళ తరపున మనం నిలబడదాం, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కోసం పాటుపడదాం, ఆంధ్రప్రదేశ్ ప్రజల కోసం పోరాడదాం. ఆంధ్రప్రదేశ్ని నెంబర్ 1 స్థానంగా నిలిచేంత వరకు, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు తిరిగి ముఖ్యమంత్రి అయ్యేంత వరకు పోరాడదాం.
గత 2 రోజుల నుంచి చూస్తున్నాను, మీరు కూడా సోషల్ మీడియాలో చూస్తుంటారు. తాడేపల్లిలో వైఎస్ఆర్సీపీ క్యాంపు కార్యాలయం కొత్తగా నిర్మిస్తున్నారు. అది గ్రౌండ్ ఫ్లోర్ కంప్లీట్ అయిపోయింది, సెకండ్ ఫ్లోర్ వేస్తున్నారు. అది G+1 అనుకుంటా ఆ కార్యాలయము. అది నోటీసులు ఇవ్వడము, వెంటనే ఈరోజు మార్నింగ్ దాన్ని డిమాలిషన్ చేయడం, కూల్ చేయడము, హైకోర్టు చెప్పినా కూడా ఆర్డర్స్ని పట్టించుకోకుండా కూల్ చేయడం. సరే, ఓకే చేస్తున్నారు. ఇంకోటి, విశాఖపట్నంలో కట్టినటువంటి కేంద్ర కార్యాలయానికి ఈరోజు నోటీసులు అంటించారు. దాన్ని వారం రోజుల్లోపుగా వివరణ ఇవ్వాలని కోరినారు. సో ఈ విధంగా మీరు కార్యాలయాలు కూల్చొచ్చేమో కానీ, మీరు వైసీపీ కార్యకర్తల్ని చంపొచ్చు ఏమో కానీ, వైసీపీ సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉన్నటువంటి వాళ్ళని కూడా బెదిరించి వాళ్ళ ద్వారా మీరు వాయిస్ని వినిపించకుండా చేయొచ్చేమో కానీ, జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్న అభిమానాన్ని మీరు చంపలేరు. అది చంపాలంటే ప్రతి ఒక్క వైఎస్ఆర్సీపీ కార్యకర్తల్ని మీరు చంపాలి. అంటే కొన్ని కోట్ల మందిని మీరు చంపాలి, గుర్తుపెట్టుకోండి. ఎంతమందిని చంపుతారో మేము అన్నింటికీ సిద్ధంగానే ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టు దేనికి తలవంచం, అన్నీ సిద్ధపడే ఉన్నాం, ప్రజల తరపునే నిలబడతాం, ఇది మాత్రం గ్యారంటీ. కానీ ఒకటి మాత్రం మీరు గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే, మీకు ప్రజలు అధికారాన్ని ఇచ్చింది 5 సంవత్సరాలు. ఈ 5 సంవత్సరాల తర్వాత పరిణామాల్ని కూడా గుర్తులో పెట్టుకొని, సరేనా, లోకేష్ గారికి రెడ్ బుక్ ఉంది కదా, ఆ రెడ్ బుక్లో కూడా మీరు మెన్షన్ చేసుకోండి. 5 సంవత్సరాల తర్వాత పరిణామాలు కూడా ఏ విధంగా ఉంటాయి అనేది కూడా రెడ్ బుక్లో మెన్షన్ చేసుకుంటే మంచిది. చెప్పండి మీ లోకేష్ బాబు గారికి. పవన్ కళ్యాణ్ గారు గెలిచిన తర్వాత మాట్లాడిన మాటలు ఇప్పుడు జరుగుతున్నటువంటి సన్నివేశాలకి ఎటువంటి సంబంధం లేదు. ప్రజలు మాకిచ్చిన ఈ మ్యాండేట్ని కక్ష సాధింపు కోసం కాదు, ప్రజల్ని మంచి చేయడం కోసం అని ఏ వర్డ్స్ అయితే చెప్పారో దానికి పూర్తి విరుద్ధంగా ఆంధ్రప్రదేశ్లో జరుగుతుంది. ఎక్కడే కానీ పవన్ కళ్యాణ్ గారు దీనికి నోరు విప్పి ఇలా జరగకూడదు, ఆపండి అని కార్యకర్తలకి పిలుపు ఇవ్వలేదు, ట్వీట్లలో కూడా ఎక్కడా చెప్పలేదు. సో దీన్ని బట్టి ఏమర్థమవుతోంది, వీళ్ళు పైన చెప్పేవన్నీ సూక్తులు, చేపించేటివన్నీ అప్రజాస్వామ్యంగా వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల్ని, వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీని అణగతొక్కాలని ప్రతి విషయంలో వీళ్ళు చూస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారి వెంట్రుక కూడా పీకలేరు, గుర్తుపెట్టుకోండి. సైనింగ్ ఆఫ్, నేను మీ Sadiq.